Welcome to Hit T V. నేను మీ నిర్మల. ఇప్పుడైతే చాలా హాట్ టాపిక్గా మారింది చిత్ర పరిశ్రమలో శేఖర్ మాస్టర్ ఇష్యూ. మరి శేఖర్ మాస్టర్కి ఉమెన్స్ కమిషన్ వాళ్ళు నోటీసులు కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే తను ఇప్పుడు నితిన్ సా నితిన్ సినిమా ఆ సాంగ్ పైన మాత్రము చాలా వల్గారిటీగా స్టెప్స్ క్రియేట్ చేశారు అని చెప్పేసి కూడా మన నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే డాకు మహారాజ్లో కూడా అలాగే చేశారు. ఎందుకు శేఖర్ మాస్టర్ ఇలా చేస్తున్నారు, ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అంటూ కూడా నోటీసులు పంపించడం జరిగింది. నిజంగా మరి శేఖర్ మాస్టర్ చేసింది రాంగా రైటా, ఏం జరుగుతుంది? అదే కాకుండా ఇప్పుడు మరి బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్ అనేది ప్రతి చోట కూడా చాలా హాట్ టాపిక్గా మారింది ఇండియా లెవెల్లో. అది తెలంగాణ లెవెల్లోనే కాదు, ఇండియా లెవెల్లో. మరి ఇక్కడ యూట్యూబర్స్ అలాగే టీవీ యాంకర్లు, సినిమా హీరో హీరోయిన్లు కూడా అది ప్రమోట్ చేయడము తప్పని చెప్పి ఇరవై ఐదు మంది మీద కూడా కేసు నమోదు చేయడం కూడా జరిగింది. వాళ్ళను విచారణకు కూడా పిలుస్తూ ఉన్నారు, ఒక్కొక్కరుగా హాజరవుతున్నారు. ఏంటి అసలు అంటే ప్రమోట్ చేయడము తప్ప, లేకపోతే ఆపరేట్ చేసే వాళ్ళది తప్ప, బెట్టింగ్ యాప్లో పాల్గొని బెట్టింగ్ ఆడిన వాళ్ళది తప్ప, ఇవన్నీ ఎటెళ్తున్నాయి అసలు అనే కోణంలో ఎందుకు చిత్ర పరిశ్రమ మీద ఇంత ఎలిగేషన్స్ వస్తున్నాయి, చిత్ర పరిశ్రమకు ఏమైంది అనే విషయాలపైన క్లారిటీగా తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు చిట్టిబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఏంటి సార్ మన చిత్ర పరిశ్రమలో ఏం జరుగుతుంది అనే కోణంలో ఆలోచన ఆలోచనలో వ్యక్తమవుతున్నారు ప్రజలంతా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరంన్నర మాత్రమే అవుతుంది. ఈ సంవత్సరంన్నరలో ఎన్నోసార్లు చిత్ర పరిశ్రమ వైపు ప్రభుత్వము ఘాటుగా స్పందిస్తూ వస్తుంది.
అదే ఇప్పుడు నువ్వు నువ్వు ఇచ్చిన ఓపెనింగ్ ఇంట్రడక్టరీ దాంట్లో అమ్మా మూడు పాయింట్లు చెప్పావు.
సార్ సార్
సో ఒక్కొక్కటిగా వెళదాం. ఫస్ట్ పాయింట్ ఈ ఉమెన్స్ కమిషన్ది, రెండో పాయింట్ బెట్టింగ్, మూడో పాయింట్ ఏమైంది సినిమా పరిశ్రమ కదా, మూడు పాయింట్లు.
సార్ అవును సార్, ఎస్ సార్,
సో ఫస్ట్ పెట్టి దీని మీదకి వెళదాం. ఆ ఉమెన్ కమిషన్ నోటీస్ ఇచ్చింది కదా.
అవును, శేఖర్ మాస్టర్.
ఓ ఉమెన్ కమిషన్ మా సినిమా వాళ్ళకి నోటీస్ ఇవ్వటానికి ఆవిడకి ఈ విషయంలో ఏం రైట్ ఉంది?
ఓకే.
మేము మా సినిమా పాట పాట తీసినా సినిమా తీసినా సెన్సార్కి అప్లై చేసి సెన్సార్ దగ్గర లెజిటిమేట్గా సర్టిఫికేట్ తీసుకుని లెజిటిమేట్గా రిలీజ్ చేస్తున్నాం. సెన్సార్ అనేది ఊరికి మా ఆషామాషి కాదు. మీది మీ ఉమెన్స్ ఇది మీది ఒక సంస్థ ఎట్లా, మీకు గవర్నమెంట్ ఆథరైజ్డ్ సంస్థ ఎట్లాగో censor board central board of film censors. So central board committee ఉంటుంది, దాంట్లో ఆడాళ్ళు ఉంటారు. ఒక్కొక్క సినిమా చూసేటప్పుడు ఇద్దరు ఆడాళ్ళు, ఇద్దరు మొగాళ్ళు, ఒక ఆఫీసరు. మళ్ళీ రివైజింగ్ కమిటీకి వెళ్తే తొమ్మిది మంది ఉంటారు, నలుగురు ఆడాళ్ళు, నలుగురు మొగాళ్ళు, ఆఫీసర్, ఇట్లా ఉంటాయి.
ఓకే, అవును.
సో ఇవన్నీ ఇంత క్షుణ్ణంగా చేసినాకే సర్టిఫికేట్. అంటే ఆ సినిమా చూసినప్పుడు, ఆ పాట చూసినప్పుడు వాళ్ళు క్లియర్ చేశారంటే వాళ్ళ వాళ్ళకి విచక్షణ లేదా, వాళ్ళ ఆడవాళ్ళు కాదా, వాళ్ళకి ఇది అసభ్యమా కాదా వాళ్ళకి తెలియదా, అన్నీ తెలిసి దాంట్లో ఏమైనా కట్ చేయాల్సి ఉంటే కట్ చేసి, మోతాదు ఎక్కువ ఉంటే కట్ చేయటము చేసి దాన్ని శృంగారం శృంగారం అనేదానికి అబ్జెక్షన్, శృంగారం అబ్జెక్షన్ శృంగారం మనిషి జీవితంలో ఒక రసం, అది అనే నవరసాల్లో అది ఒక రసం, శృంగార రసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది శృతి మించితే భూతవుద్ది. ఆ శృతి మించకుండా తీసినంతకాలం ముచ్చటగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే ఆ సెన్సార్ వాళ్ళు అలా అదే చూస్తారు, ఇది ఆ శృంగారంగా ఉందా, ఇది బూతుగా ఉందా అని. ఆ శృంగారదానికి బూతుగా ఒక వెంట్రుక వాసి తేడా అంతే, ఒక వెంట్రుక దాటితే బూత్ అవుద్ది, ఇదైతే శృంగారం.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో ఆ శృంగారాన్ని ఆస్వాదిస్తారు, బూతుని అసహించుకుంటారు. ఆ బూతు పరిధిలోకి వెళ్లకుండా శృంగారాలు ఉన్నప్పుడు పర్మిషన్ ఇస్తారు.
అసహించు.
అవన్నీ ఇంత స్టడీ చేసే మాకు సర్టిఫికేట్ ఇస్తారు.
హ్మ్.
అది మేము సర్టిఫికేట్. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మా పాట మీద, మా డ్యాన్స్ మాస్టర్ మీద మీ అబ్జెక్షన్ ఉంటే మా మా డ్యాన్స్ మాస్టర్ ఎలాంటి స్టెప్స్ వేయించాలో మీరు చెప్తారా, మీరు నేర్పుతారా?
హ్మ్. హ్మ్.
మా హీరో ఏమి ఏమి చేయాలో మీరు చెప్తారా? మీరెవరు మాకు చెప్పడానికి?
హ్మ్.
మేము తీస్తాం, మా సెన్సార్ సెన్సార్ తీసుకుని సర్టిఫికేట్ తీసుకుని చేస్తాం, ప్రేక్షకులు ఆదరిస్తారు. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మాకు బాధ్యత ఉంది అంటే మీరు ask censor board, give notice to censor board.
హ్మ్. హ్మ్.
ఈ పాటను ఎట్లా మీరు అలౌ చేశారు ఎట్లా అని వాళ్ళకు నోటీస్ ఇవ్వండి. మాకు మీరెవరు? What authority you have, what authenticity you have మాకు నోటీస్ ఇవ్వడానికి, మా హీరోకి మా డ్యాన్స్ మాస్టర్కి in what right, what capacity you give notice to us?
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ మేము సంఘ సేవకులము.
మేది ఇండివిజువల్గా నువ్వు ఎప్పుడు వచ్చు నోటీస్, ఎప్పుడు వచ్చు? మేము సినిమా గినిమా కాకుండా ఇండివిజువల్గా చేసామనుకోమ్మా, ఇండివిజువల్గా ఏదో ప్రోగ్రామ్, పర్సనల్ ప్రోగ్రాము ఏదో మాట్లాడామనుకోమ్మా, you give notice, okay, it is individual.
హ్మ్. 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 అయితే Okay sir. ఇప్ హ్మ్.
ఇది when it is cinema, cinema అనేదానికి ఒక బోర్డు ఉంది, సెన్సార్ బోర్డు ఉంది, అది అప్రూవ్ చేస్తేనే మేము రిలీజ్ చేస్తాం.
హ్మ్.
దాన్ని ఎట్లా మీరు మాట్లాడతారు? మీరు మాట్లాడాలంటే ఈ ఇదే మహిళా కమిషను వీళ్ళు ఆడవాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు కొన్ని వస్తున్నాయి అంటున్నారు కదా, వీళ్ళందరినీ ఒకసారి దయచేసి నా విన్నపం ఏంటంటే వీళ్ళందరూ కనుక ఎప్పుడు సినిమా ఫీల్డ్లో బ్యాలెన్స్డ్గా ఉన్నారు వీళ్ళు మాకు నమస్కారం పెడతారు.
అవును. హ్మ్. హ్మ్. <coughs>
ఎందుకంటే వీళ్ళు కనుక ఒక్కసారి ఈ రాష్ట్రంలో సిటీల్లోనూ మాఫీల్లోనూ ఉన్న ఈ పబ్బులు ఉన్నాయి చూడమ్మా, పబ్బులు, ఈ పబ్బులకు ఒక్కసారి విజిట్ చేయమనండి.
అవును. హ్మ్.
వాళ్ళు ఏంటి అసలు పబ్బులు ఏంటి, పబ్బుల కథ ఏంటి, పబ్బుల్లో ఏం జరుగుతుంది ఏంటి, ఒక్కసారి వాళ్ళని ఒక్క రో రెండు రోజులు మొత్తం విజిట్ చేస్తే ముక్కు మీద వేసుకుని అబ్బో సినిమా వాళ్ళు ఎంతో మంచివాళ్ళు, సినిమా వాళ్ళు ఎంతో బాధ్యతగా ఉన్నారు, వాళ్ళదేమి అసి అప్సెట్ కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పబ్బులో చూస్తూ ఉంటే ఇదేమి కల్చరు, ఇదేమి అబ్యూసి, ఏమి ఆడ మొగ, ఈ విచ్చలవిడితనం ఏంటి అని వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది.
ఈ మధ్యలో పబ్‌ల పైన కూడా రైడ్స్ జరుగుతున్నాయి సార్.
మేము సినిమాలో రైట్స్ జరిగిన లాభం ఈ మాట్లాడుతున్నారే, వీళ్ళు వెళ్ళి అక్కడ చూడమనండి, అక్కడ చూసి అక్కడ ధర్నా చేయమనండి, అక్కడ చూసి వాళ్ళని బ్యాన్ చేయమనండి, జబర్దస్త్ను బ్యాన్ చేయమనండి, జబర్దస్త్లో బూతులు చేయమనండి, బిగ్ షో బిగ్ బాస్ని బ్యాన్ చేయడానికి వెళ్ళమనండి.
హ్మ్. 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 అదే సార్. ఎందుకు అనంటే ఇక్కడ ఈ టీవీ షోస్ కావచ్చు, సినిమా కథలు కావచ్చు కూడా ఇప్పుడు సమాజానికి ఉపయోగపడాలిగా ఉండే ఉండాలి గానీ ఉపయోగపడేలాగా సమాజాన్ని చెడగొట్టే రకంగా ఎందుకు తీస్తున్నారు సినిమాలని అంటున్నారు.
ఏం జడగొడుతున్నాయి? జబర్దస్త్ జడగొడుతుంది, బూతులు అన్నీ పక్కింటోడు పెళ్ళాన్ని అవన్నీ దరిద్రం.
హ్మ్. హ్మ్.
దాన్ని వెళ్ళి అడగమనండి. ఎందుకు అడగరు జబర్దస్త్ని?
హ్మ్.
పెద్ద సంస్థ అది, మీకు పబ్లిసిటీ రాదు.
హ్మ్.
జబర్దస్త్ బిగ్ బాస్ని అడగరే, బిగ్ బాస్ పెద్ద స్టార్ నెట్వర్క్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేరు.
హ్మ్. ఉమ్,
మాట్లాడి జబర్దస్త్ని మాట్లాడమనండి మహిళా ఉమెన్.
ఉమ్,
జబర్దస్త్ ఇది బిగ్ బాస్ని బిగ్ బాస్ని బ్యాన్ చేయాలని నారాయణ లాంటి వాళ్ళు, నేను జగదీష్ రెడ్డి మేమందరం కోర్టులో కేసు కూడా వేసాం, ఈ బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి బూతులు సమాజాన్ని.
ఉమ్, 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 ఉమ్.
ఏ అప్పుడు మహిళా కమిషన్ ఏమైంది?
అంటే ఇక్కడ ఒక వ్యాఖ్యలు వినపడుతున్నాయి సార్, ఏమనంటే ఇప్పుడు బిగ్ బాస్ చాలా ఫేమస్ అవుతుంది, అలాగే జబర్దస్త్ కూడా చాలా మంది ప్రజలు అట్రాక్ట్ అవుతున్నారు, అందుకే అవి భూత పురాణాలు వినిపిస్తున్నారు అని చెప్పేసి సినిమాలను ఎవరు చూడట్లేదని సినిమా వాళ్ళు కూడా ఇవి పెట్టడానికి అలవాటు పడుతున్నారా అని అంటున్నారు.
కనుక దాంట్లో బూతులున్నా ఏమున్నా ఈడ మొహాలు జబర్దస్తులు ఇట్లు సినిమాని ఏం చేస్తే వాళ్ళ కోర్టు సినిమా ఆడుతుంది, చావా సినిమా ఆడుతుంది, సూపర్ హిట్ ఆహా ఆయ్ సినిమా ఆడింది, థర్టీ ఫైవ్ సినిమా ఆడింది, మేజర్స్ ఇవన్నీ ఎందుకు ఆడుతున్నాయి?
ఉమ్, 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 ఉమ్,
చూడ చూసారు వీళ్ళు, అవన్నీ చూడరు వీళ్ళు.
ఉమ్,
వీళ్ళు సినిమాలు చూసేవాళ్ళు కాదు, ఊరిని ఏదో చైర్లో కూర్చొని పొలిటికల్ అమ్మా, ఇక్కడ ఓన్లీ పొలిటికల్.
ఉమ్,
ఈ మహిళా కమిషన్ ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ రాజకీయంగా సినిమా వాళ్ళని వీళ్ళ తప్పిదాలను తప్పించుకుంటానికి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ ఆరు హామీలు అన్నారు, ఏమీ లేదు, అన్ని అబద్ధాలు అన్ని అబద్ధాలు అబద్ధాలు బయటపడిపోతున్నాయి, ప్రజలు నిరాశ ఇసుక్కుంటున్నారు, చేదరించుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అవన్నీ డైవర్షన్ చేయడానికి ఇప్పుడు సినిమా మీద పడుతున్నారు.
దీన్ని డైవర్ట్ చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి?
ఆ.
జబర్దస్త్ మీదనో బిగ్ బాస్ మీదకి వెళ్తే ఏమొస్తుంది? జనాల్లో పెద్ద ఏముంది?
ఉమ్,
అదే ప్రోగ్రామ్ టీవీ ప్రోగ్రామ్ సినిమా వాడి మీద వస్తే మొత్తం డైవర్షన్ అయిపోతుంది, మొత్తం ఆ ఛానల్స్ గీర్స్ అన్ని సినిమా.
ఉమ్,
అందుకని సినిమా వాళ్ళ పడి ఏడవటం తప్పితే ఉన్న ఆవిడ మహిళా commission with due respect let her see the what is going on around the city.
ఉమ్,
పబ్బుల్లో ఏం జరుగుతుంది చూడండి, పబ్బుల్లో జరిగేది cinema is nothing but a reflection of the society.
Um, ఉమ్,
It is a mirror. ఇది సినిమా సమాజానికి ద సమాజ దర్పణమే సినిమా.
ఉమ్.
సమాజంలో లేనిది ఇప్పుడు కూడా మా సమాజంలో లేనిది మేము చెప్పట్లా.
అది ఒకప్పుడు ఉండే సార్, ఇప్పుడు లేదు. ఉమ్,
పబ్బుల్లో మేము మేము పబ్బుల్లో చూస్తే పబ్బుల్లో ఉన్నదాన్ని మేము చెప్పట్లా. పబ్బుల్లో దారుణంగా దారుణంగా అసహ్యంగా జిగుప్సాకరంగా నడుస్తున్నాయి, అవి మేము చెప్పట్లా.
ఉమ్, ఉమ్. అంటే ఆ పబ్బుల్లో అవి ప్రజల్లోకి రావు కదా, మరి సినిమా అనేది మాత్రం ప్రజల్లోకి వస్తది కదా.
అక్కడ మీకు బాధ్యత, సామాజిక బాధ్యత ఉందని అంటున్నారు కదా, అక్కడికి వెళ్ళండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సమాజాన్ని చెడగొడుతుంది అది, ఆ కల్చర్ చెడగొడుతుంది.
అంటే అది ప్రజలకు చూపించారు కదా, అక్కడ జరిగేది ప్రజలకు చూపించారు కదా.
అందుకని ప్రజలు చూపిస్తారు కదా, జరుగుతూ ఉంది, చూస్తావు మీరు.
ఉమ్,
పడి మీకు అధికారాలు, మేము బాధ్యతలు ఇవ్వ, మీకు సామాజిక బాధ్యత లేదా?
ఉమ్, ఉమ్.
సమాజంలో ఇలాంటి అరాచకాలు, ఇలాంటి అవ
ఈ సి ఈ సినిమా ఏంటంటే ఇప్పుడు పది మంది చూసే సినిమా, పబ్లిక్ గా చూసే సినిమా అది.
ఊనే రాయటని కాదు. ఏ వంకాయ అమ్మ సినిమా వల్ల చెడిపోయింది అంటే కానీ దరిద్రం మాట.
ఆ?
సినిమా వల్ల చెడేది అంటే సినిమాలో విలన్లకి ఫ్యాన్స్ లేదు, హీరోలకే ఫ్యాన్స్.
ఉమ్, ఉమ్,
హీరో ఊనే పిచ్చి వాగుడు సినిమా ఈజీ, సినిమా మీద రాయటం ఈజీ, వేసేస్తే పాపులర్.
ఉమ్. అంతే అంటారు.
లేకపోతే ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు ఇదే మహిళా కమిషను ఏ జబర్దస్త్ గురించి బిగ్ బాస్ గురించి మాట్లాడితే ఎవరు పట్టించుకోరు.
ఉమ్,
మీరు నా దగ్గర రారు కూడా రారు ఆ విషయం గురించి ఇంటర్వ్యూ.
ఉమ్.
సినిమా వాళ్ళ గురించి అంత కదా, ఒక శేఖర్ మాస్టర్ గురించి, ఒక బాలకృష్ణ గురించి సినిమాలు వచ్చేస్తారు. ఇక అది వీళ్ళ రాజకీయ ఎజెండాలు, రాజకీయాల కోసం మాట్లాడే ఆఫీసర్స్గా ఉన్నారు తప్పితే there is nothing sincere.
ఇప్పుడు చూస్తున్నాం సార్, ఓటీటీలో కొన్ని సినిమాలు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న సినిమాలు కూడా వస్తున్నాయి.
వాటికి సెన్సార్ లేదు, దానికి ఎవరేం చేస్తారు?
వాటికి సెన్సార్ లేకుండా మరి పచ్చి బూతులతో కూడా రిలీజ్ చేస్తున్నారు.
అదే దాన్ని ఎవరు చేస్తారు? దాన్ని ఏం చేయగలరు?
అలా చేస్తున్నారు.
దాన్ని మేము మా సినిమాలు తీసేవాళ్ళు కాదు అది, అది ఉల్ఫా గ్యాంగ్, రోగ్ గ్యాంగ్ అది. మా సినిమా ప్రొడ్యూసర్ ఎవరన్నా సురేష్ బాబు, ఒక దిల్ రాజు, ఒక దానయ్యో ఎవరో తీస్తున్నారా? అయ్యి ఎవడో అడ్రస్ ఎవడో అడ్రస్ ఏ ఏ మాకే సంబంధం?
మరి అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళపైన సినిమా ఇండస్ట్రీ చర్యలు తీసుకోదా మరి?
ఓటీటీలో వచ్చేటట్టుకు మాకేం సంబంధం? వాడు ఇండిపెండెంట్, వాడు చేసుకున్నాడు. ప్రభుత్వాలు తీసుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి, వీళ్ళు చేయాలి. దానికి మేము ఇండస్ట్రీ ఏం చేస్తాం? దానికి వాడికి ఎనిబడి ఫ్రీలాన్స్ ఇండస్ట్రీ ఇక్కడ నువ్వే తీయాలి, నేనే తీయాలి. సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్ మెంబర్షిప్ కావాలి.
<coughs> ఓకే.
ప్రొడ్యూసర్గా ఓటీటీలో తీయడానికి ఏం అవసరంలా, ఎవడైనా టామ్ డిక్ అండ్ హారీ ఎవడైనా తీయచ్చు పెట్టుకుని, అదే జరుగుతుంది. దాన్ని మేమేం కంట్రోల్ చేయగలం?
ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు, సెన్సార్ బోర్డుకి మీరు నోటీసులు పంపించుకోండి, మీకు చేతనైతే అక్కడ నుంచి చూసుకోండి అన్నారు కదా.
అంతే అంతే.
అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇండస్ట్రీలో సెన్సార్ బోర్డు నుంచి కూడా సర్టిఫికెట్ తెచ్చుకోవడానికి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కాబట్టి వీళ్ళు వాళ్ళకే ఎక్కువ డబ్బులు ఇచ్చి సెన్సార్ సర్టిఫికెట్ తెచ్చుకుంటున్నారు కాబట్టి ఇవి బయట పెడుతున్నారు ఈ సాంగ్స్ ఇవన్నీ కూడా.
ఈ పిచ్చివాగుడు పిచ్చివాగుడు ఇది పిచ్చివాగుడు, చిల్లరవాగుడు, బుద్ధి లేని వాగుడు. అదే అదే సెన్సార్ బోర్డు సెన్సార్ బోర్డు రెడీగా తెరుచుకుని కూర్చుంది అమ్ముడు పోవటానికి.
అక్కడ కూడా రాజకీయాలు జరుగుతున్నాయి అంటున్నారు.
వీళ్ళు పెద్ద నీతి పరులు, సెన్సార్ బోర్డు వాళ్ళు అవినీతి పరులు. వాడు నాన్ సెన్స్ బుల్షిట్.
చిత్ర పరిశ్రమలో కూడా రాజకీయాలు జరుగుతున్నాయి అంటున్నారు మరి.
ఈ చెత్తవాగుడమ్మా వీళ్ళు ఎదవ ఎదవ లాజిక్కులకి వీళ్ళు ఎత్తుక్కునే లాజిక్కులు. అంటే వీళ్ళే వీళ్ళే నీతి పరులు, సెన్సార్ బోర్డు అంతమంది మెంబర్స్ అందరూ సా సామాజికంగా ఉన్న వాళ్ళందరూ అమ్ము అమ్ముడు పోతారు, వాళ్ళందరూ అవినీతి పరులు. వీళ్ళు ఈ ఉమెన్ కమిషన్ వీళ్ళు పెద్ద నీతి పరులు. వాడు non sense, it's also insane స్టేట్మెంట్లు. వాళ్ళ తప్పది. అంటే వాళ్ళందరూ అవినీతి పరులు. మీరు చూసారా వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వటం, డబ్బులు డబ్బులు కాబట్టి వాళ్ళు చూసారా?
ఇప్పుడు ఆ సినిమాలో నుంచి ఆ సాంగ్ తీసేయకపోతే సినిమాని రిలీజ్ కానివ్వము అంటున్నారు, దీనికి ఏం చెప్తారు?
ఎవడు వీళ్ళెవరు చేయటానికి? వీళ్ళెవరు చేస్తారు? వీళ్ళెవరు? వీళ్ళ వీళ్ళ హక్కే ఉంది, వీళ్ళకి రైటే ఉంది. It is not your jurisdiction. Who are you to stop?
okay.
It is censor board or court. Censor board ఇచ్చింది, మేము రిలీజ్ చేస్తున్నాం, అది అడ్డుకోవాలంటే కోర్టు ద్వారా అడ్డుకోవాలి. Who are you? In what capacity you say that? In what jurisdiction you come? మాకు నోటీసులు, మా సినిమా ఆపుతావు, నువ్వెవరు? You go to go to court or go to issue notice to censor board. మా మా మీదకి నువ్వెవరు రావడానికి ఏ అధికారం ఉంది? ఏ హోదాలో వస్తావు మా మీదకి నువ్వు? మా ఏ హోదాలో మాకు నోటీసులు ఇస్తావు? మేము పబ్లిక్లో వేరే విషయాలు, ఉమెన్ కమిషన్ మీకు సామాజిక మీ రెస్పాన్సిబిలిటీ ఉంది. When you that is not come cinema. సినిమాకి మాకు ఒక బోర్డు ఉంది. సినిమా కాకుండా మేము ఏదో బయట ఏదైనా మా వాళ్ళు ఏదైనా సినిమా వాళ్ళు బయట ఏదైనా చేశారు, you go ahead.
మరి ఈ సినిమాలు చూసే ప్రజలే వాళ్ళే కామెంట్లు పెడుతున్నారు ఏమనంటే శేఖర్ మాస్టర్కి ఇంకా క్రియేటివిటీ తగ్గిపోయింది, ఇంకా లేదు, అందుకనే
ఆడెవడమ్మా ఆ సినిమా చూసి ఆడెవడ వాడెవడ సన్నాసి అడ్రస్ నా కొడుకులు వాడేదో వాడెవడమ్మా శేఖర్ మాస్టర్ రిటైర్ కెపాసిటీ తగ్గదు, ఈడెవడు ఏం తెలుసు? తూ అంటే తావచ్చా, డాన్స్ అంటే ఏంటో తెలుసా, సినిమా నృత్యం అంటే ఏం తెలుసా, ఏ డ్యూయట్ నృత్యం ఏంటి, ఇంకో పాట ఏంటి, సిచ్యువేషన్ బట్టి ఏం చేయాలి ఏం తెలుసు వీడికి ఏం తెలుసు? తూ అంటే తారా నా కొడుకులు ఊనే సోషల్ మీడియా వద్దు కనుక ఏదో గాలి వాగుడు గాలి తనకి ఆయనకి అయిపోయింది, వీడికి ఏం తెలుసు, వీడికి ఏం తెలుసు ఆయనకి అయిపోయింది అంటాడు. ఇప్పుడు నీకే నాకు జర్నలిజం గురించి తెలుసు అనుకోమ్మా, నీ దగ్గర జర్నలిజం కెపాసిటీ అయిపోయింది యూనివర్సిటీ నేను చెప్తా. నా నాకే జర్నలిజం అంటే ఏంటో తెలియను, నేను ఏదైనా కమెంట్ ఎలా ఉంటే అలా ఉంటుంది, అలా ఉంటుంది. ఆడికి ఏం తెలుసు? ఆ వాగే సన్నాసికి ఆ కమెంట్లు పెట్టే ఆ అర్బపు అర్గ అర్బ అర్గపు అర్బకప్పు నా కొడుకులాళ్ళు, శృతి సనాయి లేనివాళ్ళు, బుద్ధి జ్ఞానం లేనివాళ్ళు, ఏదో గాలి వాగుడు వాగుతూ ఉంటారు. ఆడ అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్బకులాళ్ళు ఆడ అంతే అతివాదులు. ఈ సోషల్ మీడియాలో అతివాదులు, అతివాదులు గ్యాంగ్ ఉన్న తయారయ్యారు. మితవాదులు అతివాదులు, మితవాదులు శుభ్రంగా సోషల్ మీడియా ఘనంగా గౌరవంగా వాడుతూ ఉంటారు. ఈ అతివాదులు ఈ సన్నాసులు ఇదే గోల ఉన్నాయి, వీడికి ఏమీ తెలియదు కానీ అన్నీ వాగుతూ ఉంటాడు. ఆడేవాడండి సోషల్ శేఖర్ మాస్టర్ శక్తి అయిపోయిందా, టాలెంట్ అయిపోయిందా, who are you? నీకేం తెలుసు అని ఆయన టాలెంట్ని బేరీస్ చేస్తావు నువ్వు? నీకేం నాలెడ్జ్ ఉందని బేరీస్ చేస్తావు? పిచ్చవాగుడు పిచ్చవాగుడు సన్నాసివాగుడు. Let us not అలాంటి సన్నాసివాగుడు కూడా మనం బదులు చెప్పుకో సమాధానం చెప్పుకుంటూ సమయం వేస్ట్ చేయం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.